Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా కాపీ చేసిన స్టోరీస్ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం రెండు వందల ఇరవై రెండవ భాగం. హలో జగ్గు, ఎలా ఉన్నావురా? బాగున్నానన్నయ్యా, మీరంతా ఎలా ఉన్నారు? హా, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి జగ్గు. చెప్పన్నయ్యా, దేని గురించి? దేని గురించి అనేది పక్కన పెడితే దేహి అని నిన్ను నీ దగ్గర ఒక దానం అడగడానికి ఫోన్ చేశాను. షాక్ అయి కూర్చున్నవాడు కాస్త పైకి లేస్తూ, అదేంటన్నయ్యా, నువ్వు నాకు తండ్రి లాంటి వాడివి, నాకేదైనా ఆర్డర్ వేయాలే కానీ నన్ను అర్థించడం ఏంటి? మళ్ళీ ఏమైనా సమస్య అని కంగారుగా అడిగాడు జగన్నాథ్. లేదురా, సమస్య ఏమీ లేదు. నేను అడగాలనుకుంది సరయు పెళ్లి గురించి. సరు పెళ్లి గురించా? నాకేం అర్థం కాలేదన్నయ్యా. ఈ విషయంలో బలవంతమేమీ లేదు జగ్గు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నాకు సంధ్య సరయు ఇద్దరూ వేరు కాదు, వాళ్ళిద్దరూ నా కూతుర్లే. కాకపోతే సంధ్య విషయంలో నేను చేసిన పొరపాటు వల్ల నా అల్లుడి జీవితం ఒంటరితనంగా మిగిలిపోయింది. ఒక రకంగా సంధ్యను నేను చంపకపోయినా ఆమె చావుకి మానసికంగా మాత్రం నేనే కారణం. నేను చేసిన తప్పుకి ఆ శిక్ష నా అల్లుడికి మనవడికి పడ్డం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే నీకు అభ్యంతరం లేకపోతే నా అల్లుడికి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా అని అర్థించడానికి ఫోన్ చేశానన్నాడు జగన్నాథ్. షాక్తో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు జగన్నాథ్కి. రెండో పెళ్లి, ఐదేళ్ల బాబున్నాడు అన్నది పక్కన పెడితే వేలెత్తి చూపించడానికి నివాస్లో ఎటువంటి లోపం లేదు జగ్గు. మరో అమ్మాయినిచ్చి పెళ్లి చేయొచ్చు కదా అని నువ్వు అడగచ్చు. కానీ ఆ వచ్చే అమ్మాయి నా అల్లుడికి భార్య కలగలదేమో కానీ నా మనవడికి తల్లి కాలేదు. దానికి నివాస్ కూడా ఒప్పుకోడు. అదే సరయు అయితే ఎంత కాదనుకున్నా బాబు తనకి అక్క కొడుకు. ఆ ప్రేమతో అయినా బిడ్డతో పాటు ఒంటరిగా తనలో తనే నలిగిపోతున్న నా అల్లుడికి కూడా చెయ్యందించగలదు. పైగా ఇద్దరూ ప్రేమలో ఓడిపోయిన వాళ్ళు. సరయు ప్రేమ మొగ్గలోనే విరిగిపోతే నివాస్ ప్రేమ పెళ్లిదాకా వచ్చి చేదాటిపోయింది. వాళ్ళిద్దరూ ఒక్కటైతే వాళ్ళ జంట చూడముచ్చటగా ఉంటుందని నా అభిప్రాయం. పైగా నా చిన్న కూతురు నా కళ్ళ ముందే ఉంటుంది. నా మనవడు అల్లుణ్ణి నా చిన్న కూతురైతే అర్థం చేసుకోగలదని చిన్న అత్యాశతో నీకీ మాట చెప్తున్నాను. బాగా ఆలోచించుకో జగ్గు, ఇందులో బలవంతమేమీ లేదు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రాజగోపాల్.
ఆయన మాటలకి ఏం ఆలోచించాలో అర్థం కాక అలానే కూర్చుండిపోయాడు జగన్నాథ్. రాధీ అంటూ లోపలికొచ్చిన సంజయ్కి నవ్వుతూ ఎదురొచ్చింది రాధిక. ఎలా ఉంది, ఈరోజేమైనా ఇబ్బంది పడ్డావా అని ఆమె చెంప మీద నిమురుతూ అనునయంగా అడుగుతానే నవ్వుతూ, రోజూ ఇదే మాట అడుగుతావు బావా, నాకు సర్జరీ జరిగి నాలుగు నెలలైపోయింది, నేను బాగున్నాను. నాలుగు నెలలే అయ్యింది, సంవత్సరాలు కాదు అనడంతో నవ్వి, సరేలే నీకోసం నేను వేడివేడిగా కాఫీ తీసుకొస్తానంటూ వెళ్ళగానే ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోయాడు సంజయ్. వీళ్ళిద్దరినీ నవ్వుతూ గమనిస్తున్న రమ సంజయ్ తన రూంలోకి వెళ్లడం చూసి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, పైగా ఇప్పుడు రాధిక దాదాపుగా నార్మల్ అయిపోయింది, ఇంకా ఎందుకు ఇద్దరినీ వేరుగా ఉంచడం? తెలియకుండానే పెళ్ళై పదమూడేళ్లైనా ఇంతవరకు ఇద్దరూ ఒక్కటిగా కలిసున్నది లేదు. ఇద్దరి జీవితాల్లోనూ ఎన్నో ఆటుపోట్లు. ఓసారి పూజారి గారికి వీళ్ళ జాతకాల్ని చూపించి ఇద్దరికీ కలిపి శాంతి ముహూర్తం పెట్టిస్తే అని పువ్వులు కట్టుకుంటూ ఆలోచిస్తున్న రమ, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అంటూ తల తుడుచుకుంటూ వచ్చిన సంజయ్ గొంతుకి స్పృహలోకొచ్చింది. ఏం లేదురా, నీ గురించి రాధిక గురించే ఆలోచిస్తున్నాను. మా గురించా? హా, రాధిక ఇప్పుడు మామూలుగానే ఉంది. అలాంటప్పుడు మీరిద్దరూ ఇంకా విడివిడిగా ఉండడం కరెక్ట్ కాదేమో. అందుకే పంతులు గారితో ఒకసారి మాట్లాడి మీ ఇద్దరి కార్యానికి ముహూర్తం ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను, నువ్వేమంటావ్ అని అడిగింది రమ. ఆ మాట విన్న రాధిక బొమ్మలా ఉన్న చోటే ఆగిపోయింది. ఏమంటావు కృష్ణ అని రమ అంటుంటే, బావ కాఫీ అంటూ సంజయ్ చేతికి కప్ అందించింది రాధిక. తప్పకుండా అమ్మా, పంతులు గారిని రమ్మని చెప్పు. కానీ నువ్వు చెప్పిన ముహూర్తానికి కాదు. మరి నేను రాధికని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనగానే అక్కడే ఉండి వర్క్ చేసుకుంటున్న సాకేత్ రమాతో పాటు అప్పుడే కాలేజీ నుండి వచ్చిన గౌతమి సవితలే కాక బొమ్మలా నిలబడ్డ రాధిక కూడా నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది. ఏం మాట్లాడుతున్నావురా, మళ్ళీ పెళ్లి చేసుకోవడమేంటి? అమ్మా, మా పెళ్లి జరిగింది మా ఇద్దరికీ ఊహ తెలియని వయసులో. ఆ పెళ్లికి అర్థం లేదని నేననను, కానీ పెళ్ళంటే అది కాదు కదా. అందుకే ఈసారి అందరికీ తెలిసేలా అందరి మధ్య రాధిక మెళ్ళు మళ్ళీ మూడు ముళ్ళు వెయ్యాలనుకుంటున్నాను అనగానే, వావ్ సూపర్ డెసిషన్ అన్నయ్య. అమ్మా, అన్నయ్య చెప్పింది నిజం. అన్నయ్య పెళ్లిలో మేమంతా ఎంత సందడి చేయాలనుకున్నామో అదంతా మిస్ అయిపోయింది అని ఎక్కడో బాధగా ఉండేది. ఇప్పుడు అది క్లియర్ అయిపోతుంది అన్ సాకేత్ అంటుంటే లోపలికొచ్చిన సవిత కూడా కరెక్ట్గా చెప్పావురా అన్నయ్య, సూపర్ డెసిషన్ అంది. నువ్వేమంటావమ్మా అనగానే, నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమే, నేనిప్పుడే పంతులు గారిని పిలిపిస్తాను అంటుంటే, ఇప్పుడు కాదమ్మా, ఒక రెండు నెలలు పోనివ్వు, ఈలోపు రాధిక కంప్లీట్గా క్యూర్ అవుతుంది అనడంతో సరేనంది రమ. తన వైపు కోపంగా చూసి రూంలోకి వెళ్ళిపోతున్న రాధిక వెనకే వెళ్ళాడు సంజయ్. ఏంటి మేడం ఉన్నట్టుండి డల్ అయిపోయారు అంటూ వెనుక నుండి ఆమెను హక్ చేసుకుని అడిగాడు. కోపంగా అతన్ని విదిలించుకుని, ఏంటి బావా నువ్వు చేసింది? మనకి మళ్ళీ పెళ్ళేంటి? తప్పేంటి మరదల్, నీకు నాకు ఎప్పుడో పదమూడేళ్ల క్రితం పెళ్ళయింది. అప్పుడు నీ వయసెంత నీకు గుర్తుందా? అందుకే మంగళ వాయిద్యాల నాట్యాన్ని నీతో మళ్ళీ ఏడడుగులు వేసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టి సంప్రదాయబద్ధంగా మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. కోపంగా, జోక్ చేయకు బావా, ఇప్పుడు మనకి పెళ్ళేంటి అని అడిగింది. రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కుని, నువ్వు నా దగ్గరికి వచ్చి సంవత్సరమైంది. ఆ సంవత్సరంలో ఐదు నెలలు కలిసుంటే మిగిలిన రోజుల్లో విడిగానే ఉన్నావు. ఆరు నెలలు నాలుగు నెలలుగా బెడ్ మీద ఉన్నావు. మరి మనం భార్యాభర్తలం ఎలా అవుతాం అని ముక్కు గిల్లుతూ అడిగాడు. చేతులు విదిలించి కొట్టి, నాకు కోపం తెప్పించకు బావా, మనిద్దరి మధ్య జరగాల్సిందంతా అయిపోయిన తర్వాత ఏదోలా ఉంది. సంజయ్ అయోమయంగా, జరగాల్సిందా, ఏమైంది అని అడిగాడు. చిరు కోపంగా బావా అంటుంటే, ఏంటి రాధి? కోపంగా అతడి కాలర్ పట్టుకుని, ఇంకా నటించకు, కావాలనే నన్ను ఉడికిస్తున్నావు కదా. నువ్వేం మాట్లాడుతున్నావు రాధిక అని అడిగాడు నిజంగానే అర్థం కాక. అదే ఆ రోజు నేను మందు తాగిన రోజు మనిద్దరి మధ్య జరగాల్సిందంతా జరిగిపోయిందని నాకింకా గుర్తుంది. మళ్ళీ ఇప్పుడు మనిద్దరికి పెళ్ళంటావేంటి బావా? అన్నీ అయిపోయాక పెళ్ళేంటి అసహ్యంగా అని మొహం మార్చుకుని రాధిక చెప్తుంటే గట్టిగా నవ్వేశాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేయమని చెప్పి రమని అడిగాడు సంజయ్. మరి రాధిక అడిగిన ప్రశ్నకి గట్టిగా నవ్వేశాడు. అతని నవ్వుకి సమాధానమేంటో ఆన్సర్ ఏంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ రోజు ఏం జరిగిందో మీకు కూడా ఎవరికీ తెలియదు కదా, కాబట్టి తదుపరి ఎపిసోడ్ని మిస్ కాకుండా చూడండి అని.